శ్రీమాత్రే నమః. Welcome to my channel. నేను చేస్తున్న ఈ దేవీ నవరాత్రుల స్పెషల్ ఎపిసోడ్లో ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఒక అమ్మవారు. She's one of the అష్టాదశ శక్తిపీఠ. ఇంతవరకు నేను 18 శక్తిపీఠాలు దాదాపు 14 కవర్ చేశాను. ఇంకా 4 కవర్ చేయలేదు. ఈరోజు ఆ శక్తిపీఠం నేను కవర్ చేయబోతున్నాను. ఈ అష్టాదశ శక్తిపీఠాల్లో 18 చివరిది అయిన శక్తిపీఠం కాశ్మీర్లో ఉన్న సరస్వతి పీఠం. కాశ్మీర్ రాజధాని అయిన శ్రీనగర్లో ఈ శక్తిపీఠం ఉంది. అయితే కొంతమంది ఏమంటారంటే సరస్వతి పీఠం ఇక్కడ లేదని కొందరు అంటున్నారు. కానీ అవి నిజం కాదు. ఎందుకంటే అమ్మవారి శరీర అవయవాలు భూమి మీద పడడం వల్ల శక్తిపీఠాలు ఏర్పడ్డాయని చాలా క్లియర్గా దేవీ భాగవతంలో ఉంది. అయితే అమ్మవారు అవయవాలు ఎక్కడైతే పడ్డాయో అక్కడ కొన్ని 18 అష్టాదశ శక్తిపీఠాలుగా, 52 నుండి 108 శక్తిపీఠాలుగా అవి కలియుగాంతం వరకు ఎక్కడ పడ్డాయో అక్కడే ఉంటాయని అమ్మవారు చాలా సుస్పష్టంగా చెప్పారన్నమాట. అయితే కొన్ని ప్రాంతాల్లో ఆలయాల నిర్మాణం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో ఆ తర్వాత అమ్మవారే స్వయంగా ప్రకటితమయ్యి నిర్మాణం చేయమని ఆజ్ఞాపించడం వల్ల అక్కడ కొన్ని ప్రాంతాల్లో శక్తి నిర్మాణం జరిగింది, శక్తిపీఠాల నిర్మాణం జరిగింది. ఇంకా కొన్ని hidden sakthipeetas అని ఈ మధ్యకాలంలో ఒకటి ఒకటి బయటికి వస్తున్నాయి. అయితే కొన్ని ప్రదేశాల్లో ఆనాటి ఆలయాలు లేవు, పునర్నిర్మాణాలు జరిగాయి. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే శక్తి, అమ్మవారి శక్తి మాత్రం ఎక్కడైతే అవయవాలు పడ్డాయో అక్కడే నిక్షిప్తమై ఉన్నదనే ఆదిశంకరాచార్య వారు కూడా చాలా క్లియర్గా చెప్పారు. ప్రస్తుతం ఈ సరస్వతీ పీఠం అనేది హరిపర్వతంపై ఉందిమాట. ఇది కాశ్మీర్ రాజధాని అయిన శ్రీనగర్లో ఉన్న హిందూ దేవాలయాల్లో ముఖ్యమైనది. ఇక్కడ హరిపర్వత మందిరం, చాలామంది అక్కడ తెలియని వాళ్ళు హరిపర్వత మందిరం, ఏ హరిపర్వత మందిరం టెంపుల్ అని అంటారు చాలామంది. హరిపర్వతం అనే కొండ మీద ఈ దేవాలయం ఉండడం వలన ఈ దేవాలయానికి హరిపర్వత మందిరం అని పేరు వచ్చిందన్నమాట. శ్రీనగర్లోని లాల్ చౌక్ నుండి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఈ మందిరం ఉంది. ఆ పర్వతం అంతా చెట్లతో ఎంతో రమణీయంగా ఉంటుందన్నమాట. పర్వతం శ్రీనగర్ కంటే 500 అడుగుల ఎత్తులో ఉంటుందన్నమాట. ఆ పర్వతం చుట్టూ ఒక కోట గోడ కూడా ఉంది. ఆ గోడ సుమారు 28 అడుగులు. అక్కడ శ్రీనగర్ నుంచి ఆ కోటకి వెళ్ళాలంటే దాదాపు 5 కిలోమీటర్ల దూరం అన్నమాట. ఒకప్పుడు ఈ కోటను మొఘల్ చక్రవర్తి ఆక్రమించుకున్నాడు. ఆక్రమించుకొని కోట కట్టారు అంటారు. తర్వాత కాశ్మీర్ను పరిపాలించిన ఒక గవర్నర్ 18వ శతాబ్దంలో ఆ కోట కట్టాడు అని చెప్పి కొన్ని చరిత్ర పుస్తకాలు చెప్తున్నాయి. ఏదేమైనా హరిపర్వత హరిపర్వతం మీద ఉన్న మందిరం సిరికా భగవతి అంటారు, అమ్మవారిని సారిక అంటారు, కొంతమంది కాళీ అంటారు, దుర్గా అంటారు. ఏదేమైనా అమ్మవారి ప్రతిరూపం కాశ్మీరేతు సరస్వతి. అయితే ఈ పర్వత మందిరంపై అక్కడ కాళీ అమ్మవారు ఉన్నారు, దుర్గా అమ్మవారు ఉన్నారు, తర్వాత సిరికా భగవతి అనే మూడు మందిరాలు ఉన్నాయన్నమాట. అయితే ఈ మూడిట్లో సిరికా భగవతి, కాశ్మీర్ వాళ్ళు అమ్మవారిని సారిక అనలేక, సిరికా అనలేక సారికా భగవతి అని అంటారు. కాలక్రమేణా అదిగా సారికా భగవతి అని చెప్పి చెప్తున్నారు. ఆ సారికాదేవి విగ్రహమే సరస్వతీదేవి. అయితే ముస్లింలు ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించి వాళ్ళు విఫలమయ్యారు. ప్రస్తుతం ఇది సిఆర్పిఎఫ్ ఆధీనంలో ఉందన్నమాట. ఆ దేవాలయాన్ని పంపించడానికి సిఆర్పిఎఫ్ వాళ్ళు మొత్తం అన్ని క్షుణ్ణంగా ఎవరైతే డివోటీస్ ఉన్నారో వాళ్ళని పరీక్షించిన తర్వాతే ఆ టెంపుల్ చూడడానికి పంపిస్తారన్నమాట. ఈ ప్రక్రియ సిఆర్పిఎఫ్ వాళ్ళు ఉండటం వల్లే ఇప్పుడు కూడా మనం ఆ కాశ్మీరేతు సరస్వతి, ఆ సరస్వతి అమ్మవారిని మనం చూడగలుగుతున్నాం. భక్తులకు రక్షణ ఉంది కొండ మీదకి వెళ్ళడానికి. అయితే ఒక పెద్ద బండరాతి మీద అమ్మవారి రూపం ఉంటుంది. ఆలయంలో సకలోపచారాలు అనగా శుభ్రం చేయడం, తర్వాత ధూపదీప నైవేద్యాలు, ఇవన్నీ సిఆర్పిఎఫ్ సిబ్బంది చేస్తారన్నమాట. శని ఆదివారాల్లో అయితే శ్రీనగర్ నుండి పండిట్స్ వచ్చి వాళ్ళు అర్చన చేసి వెళ్తుంటారు. ఇక్కడ టెంపుల్లోకి అడుగు పెట్టడంతోనే శ్రీ విద్యోపాసన చేసిన అనుభూతి కలుగుతుందన్నమాట. అమ్మవారికి సర్వసిద్ధి ప్రదాత అని, మహాభయ వినాశిని అని, గ్రహపీడ నివారిణి అని, జగదాంబ అని, శ్రీ మహారాజ్ఞి అని, సారిక అని, భగవతి అని, శ్రీ చక్రేశ్వరి అని, దుర్గా మహాకాళి అనే నామాలు ఉన్నాయన్నమాట. ఏ నామాలతో పిలిచినా అమ్మవారు పలుకుతుంది. ఆమె లౌకిక విద్య, మోక్ష విద్య కూడా లభిస్తాయి. అయితే ఈ క్షేత్రంలోకి అడుగుపెట్టిన తర్వాత పై నామాలు చదివినా, లేదా లలితా సహస్రనామం చదివినా, ఖడ్గమాల చదివినా, ఏం చేసినా, ఏం చదివినా అమ్మవారు మనకి మన గ్రహ దోషాలని, జాతక దోషాలని ఆ టెంపుల్కి విజిట్ చేసిన వెంటనే తీసివేస్తుందని అక్కడ నమ్మకం.
ఈ శక్తిపీఠ దర్శనం వలన మనం కోరిన కోరికలు, కోరుకున్న కోరికలు 6 నెలల్లో తీరిపోతాయని చెప్పి శని ఆదివారాల్లో వచ్చే అర్చనకు వచ్చే అర్చకులు తెలియజేస్తూ ఉంటారన్నమాట. అయితే ఆది శంకరాచార్యులు వారు ఇక్కడికి వచ్చి, ఈ మందిరానికి వచ్చి ఒక 1 మంత్ ఉండి తపస్సు చేసి ఆ సారిక అమ్మవారే సరస్వతి అని తెలియజేశారన్నమాట. అయితే శ్రీనగర్ వచ్చిన వారు ప్రతి ఒక్కరు కూడా శంకరాచార్య మందిరం కూడా విజిట్ చేసి వెళ్తారన్నమాట అక్కడ. అయితే 1600 సంవత్సరాల క్రితం గోపాదిత్యుడు అనే రాజు శంకరాచార్య మందిరం కట్టించారన్నమాట. ఈ మందిరం ఉన్న పర్వతాన్ని గోపాచలం అని పిలుస్తారు. ఆ మందిరానికి ఆదిశంకరాచార్యుల మందిరంకి వెళ్ళాలంటే తప్పనిసరిగా 200 అబవ్ మెట్లు అనేవి ఎక్కాలి. ఇక్కడ శివలింగం కూడా ఉంటుంది. చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం కూడా ఉంటుందన్నమాట. అయితే అక్కడ సరస్వతి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఖీర్ భవానీ మందిరం అంటారు. అది యాక్చువల్గా క్షీర భవానీ మందిరం అని స్థల పురాణం, తర్వాత మన దేవి భాగవతంలో కూడా ఉంది. ఆ దగ్గరలోనే జీలం నది, శ్రీనగర్కు దాదాపు 40 కిలోమీటర్ల దూరంలో జీలం నది ఉంది. ఆ ప్రాంతంలోనే ఈ ఖీర్ భవానీ అంటే వాళ్ళకి అక్కడ క్షీర భవానీ అని పిలవడం రాక ఖీర్ భవానీ అని పిలవడం అలవాటైంది అన్నమాట. దానివల్ల ఖీర్ అంటే సాధారణంగా పాయసం. ఆ క్షీర భవానీ అమ్మవారికి అక్కడ పరవణం అనేది, పాయసం అనేది చేస్తారు. అయితే అది చాలా అద్భుతమైన మహాశక్తి మందిరం. అదంతా ఒక పాలరాతితో చేసి ఉంటుందని చెప్తారు. అయితే ఇక్కడ అమ్మవారు శ్రీమాత శ్రీ మహారాజ్ఞి ఒకప్పుడు లంకాదహన సమయంలో హనుమంతుని పిలిచి తనను తన పరివారమైన అక్కడ దేవతల్ని కాశ్మీర్లో ప్రతిష్ఠించమని హనుమంతుడిని కోరిందంట. అప్పుడు హనుమంతుడు ఆ అమ్మవారు భవానీ అమ్మవారు కోరికతో అక్కడ వాళ్ళని ప్రతిష్ఠించారు. అక్కడ హనుమంతుడు ఆ భవానీ అమ్మను పాలతో అభిషేకించాడు. అక్కడ ఆ సంస్కృతంలో క్షీరం అంటే పాలు. అక్కడ క్షీరంతో అభిషేకించడం వల్ల అమ్మవారు అక్కడ క్షీర భవానీ అయింది. కాలక్రమేణా వాళ్ళు ఖీర్ భవానీ అని పిలవడం స్టార్ట్ చేశారన్నమాట. అయితే ఈ క్షీర్ భవానీ అమ్మవారు వన్ ఆఫ్ the శక్తిపీఠ అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే మనకి 18 శక్తిపీఠాలు, తర్వాత 51 వచ్చాయి. ఆది శంకరాచార్యులు ఉన్నప్పుడు ఇంకా కొన్ని శక్తిపీఠాలు ఉన్నాయి అని చెప్పడం వల్ల అప్పుడు 108 వరకు వెళ్ళింది అన్నమాట. ఈ క్షీర భవానీ అమ్మవారు 108 శక్తిపీఠాల్లో ఒకటి. ఇది కూడా మనం శ్రీనగర్లో సరస్వతి అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు చూడవలసిన ప్రదేశం. శంకరాచార్య మందిరం, తర్వాత క్షీరభవానీ అమ్మవారు.
తర్వాత అక్కడున్న శివలింగం. ఇక్కడ అమ్మవారు క్షీరభవాని అమ్మవారు పార్వతీ పరమేశ్వరుల సమేతంగా ఇక్కడ ఉంటారు. తర్వాత అక్కడ అమ్మవారు కూడా, అమ్మవారి దేవాలయం అనేది ఒక నీటి కొలను మధ్యలో ఉంటుందని అక్కడ చూసిన వాళ్ళు చెప్పారు. అయితే అది కూడా ఒక్కొక్కప్పుడు అక్కడ ఆ వాటర్ అనేది కొంచెం గ్రీన్ గాను, పసుపుగాను, వైట్ గాను, ఎర్రగాను కూడా కనబడుతుంది. ఇది నేను కూడా 2-3 సార్లు నేను ఈ వెబ్సైట్లోని న్యూస్ ఛానల్స్లో కూడా చూసాను అనమాట. అయితే ఆ నీరు ఆ శ్రీచక్రం ఆకారంలో సుడులు తిరుగుతూ ఉంటుందంట. తర్వాత ఇక్కడ జ్యేష్ఠ మాసంలో అష్టమి తిథి అంటే అమ్మవారు లంక నుండి ఇక్కడికి తిరిగి హనుమాన్ ద్వారా రాబడిందని చెప్పి అక్కడ అమ్మవారు పునఃప్రతిష్ఠాలైందని చెప్తూ ఉంటారన్నమాట. అందుకే ఆ జ్యేష్ఠ మాసంలో ఉన్న శుక్లపక్ష అష్టమి నాడు అక్కడ చండీ హోమాలు ఇంకా ఇంకా పూజలు చాలా ఎక్కువగా చేస్తారు. డివోటీస్ కూడా ఎక్కువ వస్తారు. శ్రావణ పౌర్ణమి నాడు వస్తారు, చండీ సప్తశతి చేస్తారు. కావున మీరు కూడా ఈ క్షేత్రాన్ని, అష్టాదశ క్షేత్రాన్ని దర్శించుకొని ఈ భవానీ దర్శనం చేసుకుంటే అక్కడ మీకు ఎలాంటి కోరికలున్నా తప్పకుండా నెరవేరుతాయని చెప్పి అక్కడ భక్తులు చెప్తారు. అక్కడ కాశ్మీర్ నుండి వచ్చిన పండితులు కూడా చెప్తారు. సో పరమ పవిత్రమైన సరస్వతీ పీఠ దర్శనం భక్తి, జ్ఞాన, వైరాగ్య యోగాలు అందించి ఆ అమ్మవారు అనుగ్రహించాలని కోరుకుంటూ స్వస్తి. శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.